ఆంధ్రప్రదేశ్లోని DSC 2024 notification వెలువడినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వివాదాలకు కేంద్ర బిందువుగానే మారుతూ ఉంది ఈ నోటిఫికేషన్. నోటిఫికేషన్ వెలువడినటువంటి వేళ విశేషం ఏమిటో కానీ, ఇది వెలువడినప్పటి నుంచి ఆ కోర్టు కేసులు, తర్వాత అభ్యంతరాలు, తర్వాత ఆర్గ్యుమెంట్స్, తర్వాత ఆ కోర్టు తీర్పులకు అనుగుణంగా రెండో షెడ్యూల్ రిలీజ్ చేయడము, రెండో షెడ్యూల్కి అనుగుణంగా మార్చి 30 తేదీ నుంచి ఏప్రిల్ 30 తేదీ వరకు జరగాల్సినటువంటి పరీక్షల్లో ఈరోజు 27వ తేదీ అయినప్పటికీ కూడా ఇంతవరకు పరీక్ష ఉందో లేదో తెలియనటువంటి ఈ పరిస్థితుల్లో కొత్తగా ఇంకొక వాదన తెరపైకి వచ్చింది. అదేంటంటే DSC EXAM లేదా డిఎస్సి ఫైల్పై సంతకం అన్నటువంటి ఈ యొక్క వాదనతో, ఈ యొక్క వార్తతో ప్రస్తుతము అందుతున్నటువంటి సమాచారం. సో ఏమిటి డిఎస్సి ఫైల్పై మళ్ళీ సంతకము అని అంటే, ఈ ఎలక్షన్ల టైం నడుస్తూ ఉంది. ఎలక్షన్ల టైంలో రాజకీయ నాయకులందరూ ఎవరికి సంబంధించినటువంటి ఏ పార్టీకి సంబంధించినటువంటి ఆ పార్టీ వాళ్ళు వరాల జల్లులు కురిపిస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో నిన్న తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు డిఎస్సి గురించి మాట్లాడడం జరిగింది. సో డిఎస్సి నేను వచ్చిన వెంటనే డిఎస్సి కాదు, మెగా డిఎస్సిని రిలీజ్ చేస్తాను. మెగా డిఎస్సి రిలీజ్ చేసి 60 రోజుల్లో మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి టీచర్స్కి రిక్రూట్ చేసుకుంటామన్నటువంటి ఇది ఈ యొక్క వార్త యొక్క సారాంశం. అయితే ఆయన క్లియర్గా ఏం చెప్పాడంటే, ఇక్కడ మనం గమనిస్తే ఎన్డీఏ ప్రభుత్వం రాగానే 60 రోజుల్లోనే మెగా డిఎస్సి ఫైలుపై సంతకం పెడతానన్నారు. సో ఇప్పుడు వదిలిన డిఎస్సిని కొనసాగిస్తే మళ్ళీ ఈ దుర్మార్గులు మళ్ళీ మేనేజ్ చేసి వారికి అనుకూలమైన వారిని నియమించుకునే ప్రమాదం ఉంది అంటున్నారనమాట. సో ఈ డిఎస్సిపై ఎన్నికల కమిషన్ కూడా సరైనటువంటి నిర్ణయం తీసుకోవాలని ఆయన ఎలక్షన్ కమిషన్ కూడా కోరినట్టు మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. సో ఇది దీని మొత్తం సారాంశం ఏంటంటే, మేము రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సిని రిలీజ్ చేస్తాం. మెగా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేసిన 60 రోజుల్లోపే మొత్తం ప్రాసెస్ కంప్లీట్ చేసి టీచర్స్ని రిక్రూట్ చేసుకుంటాం అన్నటువంటిది సారాంశం. సో ఇది కానీ ఇప్పుడున్న మెగా డిఎస్సి ఏమవుతుంది అన్నది ఇప్పటికీ క్వశ్చన్ మార్క్ ఉంది. ఇప్పుడు 27వ తేదీ, రేపు 2 రోజులే గ్యాప్ ఉంది. పరిస్థితి ఏమవుతుంది అన్నటువంటిది ఇప్పుడు అప్లై చేసుకొని ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల్లో ఒక విధమైనటువంటి గందరగోళము, అయోమయము, తీవ్రమైనటువంటి మానసిక ఒత్తిడి నెలకొని ఉంది. ఈరోజు ఇప్పటికి కూడా ఈ సమయానికి కూడా ఎటువంటి క్లారిటీ రాలేదు. సో ఇది 27వ తేదీ 9 గంటలు అవుతుంది, ఇంతవరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ DSC EXAM మీద రాలేదు. సో ఇది ఈరోజు డిఎస్సి గురించినటువంటి అప్డేట్.